Hello everyone, welcome to Thindham Ra.
మనం మినపరొట్టు వేసుకుంటే బియ్యం రవ్వతో వేసుకుంటామండి. కానీ హెల్తీగా టేస్టీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఎంతో మంచిదైన జొన్న రవ్వతో దిబ్బ రొట్టె ఎలా వేసుకోవాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ అయితే నేను 2 గ్లాసులు జొన్న రవ్వ తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే జొన్న రవ్వలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు నిండుగా మినపప్పు నానబెట్టుకుని ఉంచుకోవాలి. మినపప్పు నానబెట్టినప్పుడే జొన్న రవ్వ కూడా నానబెట్టుకోవాలండి. ఈ జొన్న రవ్వ నానబెట్టుకోవడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. అందుకని ఒక 4 లేదా 5 గంటలు నానబెట్టుకోవాలి. మినపప్పు నానబెట్టుకునేటప్పుడు ఈ రవ్వ నానబెట్టుకుంటే కనుక చక్కగా ఉడుకుతుందండి రొట్టె. మినపప్పు కూడా బాగా నానిన తర్వాత బాగా కడుక్కోవాలి. గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. మినపప్పు కడుక్కున్నప్పుడు కొంచెం పొట్టు ఉంటే కనుక ఈ రొట్టె కూడా చాలా బాగుంటుందండి. పొట్టు హెల్త్కి చాలా మంచిదండి. జొన్న రవ్వలోని వాటర్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలండి. పిండి నలుగుతున్నప్పుడు ఈ జొన్న రవ్వను కూడా గ్రైండర్లో వేసి 2 తిప్పులు తిప్పనివ్వాలండి. దీనివల్ల మినపరొట్టి మెత్తగా వస్తుంది. రవ్వ కొంచెం పెద్దగా ఉంది, అందుకని నేను గ్రైండర్లో వేసి కొంచెం నలుపుకుంటున్నాను. సన్న రవ్వ అయితే కనుక డైరెక్ట్గానే కలిపేయచ్చండి. పిండి అంతా ఇలా బాగా నలిగిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. పిండి పైన మూత పెట్టి ఒక 2 లేక 3 గంటలు నానబెట్టుకుంటే రొట్టె చాలా మెత్తగా వస్తుంది. ఇక్కడ అయితే నేను 2 గంటలు బాగా నానబెట్టుకున్నానండి. 2 గంటలు బాగా నానిన తర్వాత దీంట్లో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ రొట్టె మరింత రుచిగా ఉండడం కోసం ఇక్కడ అయితే నేను కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. చిన్న చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు వేసుకుంటే కనుక రొట్టె తింటున్నప్పుడు పళ్ళ కింద పడి కొబ్బరి ముక్కలు చాలా రుచిగా ఉంటుంది. మనం మామూలుగా మినపరొట్టె వేసుకుంటాం కదండి, కమ్మగా బాగానే ఉంటుంది. కానీ ఇలా జొన్న రవ్వతో వేసుకుంటే చాలా బాగా వచ్చిందండి రొట్టె, చాలా రుచిగా కూడా ఉంది. తర్వాత ఒక నాన్ స్టిక్ ఫాన్ తీసుకుని దాంట్లో నూనె వేసుకున్నాను. నాన్ స్టిక్ ఫాన్లోనే వేసుకోవచ్చు, లేదా దలసరిగా ఉన్న కడాయిలోనే వేసుకోవచ్చు. ఇలా నాన్ స్టిక్ ఫాన్లో ఒక స్పూన్ నిండుగా నూనె వేసుకుని మొత్తం ఫాన్ అంతా నూనె స్ప్రెడ్ చేసుకున్నాను. ఎక్కువ నూనె వేసుకోవచ్చు, కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, అదే షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ నూనె తింటే మంచిదండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పిండిని వేసుకోవాలండి. మీకు దలసరిగా కావాలంటే కొంచెం ఎక్కువ పిండి వేసుకోండి, కొంచెం పలచగా కావాలంటే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. నేను మరీ దలసరిగా కాకుండా కొంచెం పలచగానే వేసానండి. తర్వాత మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకోవడం వల్ల కమ్మగా చాలా రుచిగా ఉంటుంది, మాడిపోకుండా కూడా ఉంటుంది. ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత మూత తీసి చూసుకోవాలండి. రెండో వైపు తిప్పుకోవాలి. చక్కగా నాన్ స్టిక్ కడాయిలో వేసుకోవడం వల్ల వెంటనే తిరిగిపోయిందండి. చాలా బాగుందండి రొట్టె, చూడడానికి చాలా బాగుంది. అలానే కమ్మగా రుచిగా కూడా ఉంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. ఇక్కడ అయితే నేను జొన్న రొట్టెలో చెరుకు పానకం నంచుకుని తింటున్నామండి. చాలా రుచిగా ఉంది. మీకు నచ్చిన చట్నీతో కానీ చెరుకు పానకంతో కానీ తినండి. హెల్తీగా టేస్టీగా ఇలా జొన్న రవ్వతో రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. అలానే లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.